డార్లింగ్ ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న the Raja Saab విడుదల ఎప్పుడనేది ఇంకా తేలలేదు. కానీ టీమ్ మాత్రం పోస్ట్ ప్రొడక్షన్ పనులను నిర్విరామంగా చేస్తూనే వస్తుంది. ఇంకా మూడు పాటల చిత్రీకరణ బ్యాలెన్స్ ఉందట. షూట్ కొంత భాగం ఇంకా తీయాల్సి ఉందట. ఫౌజీ నుంచి ప్రభాస్ బ్రేక్ తీసుకుని రాగానే దీన్ని కొనసాగించబోతున్నారు. రిలీజ్ డేట్ సంగతి పక్కన పెడితే వచ్చే నెల టీజర్ని భారీ ఎత్తున లాంచ్ చేసే దిశగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ సన్నాహాల్లో ఉన్నట్టు తెలిసింది. ప్రాజెక్ట్ గురించి జరుగుతున్న ప్రచారాలకు చెక్ పెట్టే విధంగా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. ఇక అసలు విషయానికి వస్తే the రాజా సాబ్లో చాలా ట్విస్టులు ఉంటాయనేది తెలిసిన విషయమే. అయినా కీలకమైన ఒక ట్విస్ట్ ప్రభాస్ ఫ్యాన్స్కి కిక్కివ్వడం ఖాయమట. లీక్స్ ప్రకారం ఇందులో ప్రభాస్ డ్యూయల్ రోల్ చేయబోతున్నాడు. టీమ్ అఫీషియల్గా విడుదల చేసిన సిగరెట్ తాగే పోస్టర్లో ఉన్నది ఠాగూర్ సాబట. అంటే ఆ బంగ్లా యజమాని. రెండో క్యారెక్టర్ యంగ్ ప్రభాస్ అంటే టైటిల్ రోల్ చేస్తున్నది the Raja Saab. వీళ్ళిద్దరి మధ్య సంబంధం తండ్రీ కొడుకని వేరే చెప్పనక్కర్లేదు. తాతయ్యగా సంజయ్ దత్తా దర్శనమిస్తాడట. ఈ ముగ్గురి మధ్య జరిగే కీలకమైన హర్రర్ డ్రామానే రాజా సాబ్ కోర్ పాయింట్గా చెబుతున్నారు. ఇది పక్కా అని చెప్పలేం. టీజర్లో దీని తాలూకా శాంపిల్స్ చూపించబోతున్నారట. నిధి అగర్వాల్తో పాటు మాళవికా మోహనన్ పాత్రలకు సంబంధించిన మలుపులు షాకింగ్గా ఉంటాయట. తమన్ ఇచ్చిన పాటల్లో మూడు సాంగ్స్ పూర్తిగా మాస్ని టార్గెట్ చేసుకుని మిర్చి నాటి ప్రభాస్ని గుర్తు చేసేలా మరిపిస్తాయని తెలిసింది. ఈ ఏడాది ఎప్పుడు విడుదలవుతుందనే ప్రశ్నకు the Raja Saab teaser వేడుకల్లో కచ్చితంగా సమాధానం దొరకాలి. పాన్ ఇండియా రిలీజ్ కాబట్టి వీలైనంత సోలో డేట్ కోసం మేకర్స్ చేస్తున్న ప్రయత్నాలు ఎంత మేరకు కొలిక్కి వస్తాయో వచ్చే నెల తేలొచ్చు. అయితే ఈ సినిమాలో ఇంట్రో, మెలోడీ, ఐటెం సాంగ్స్ ఉంటాయి. ఓ పాటలో ముగ్గురు హీరోయిన్లతో ప్రభాస్ క్రేజీ డ్యాన్స్ చేయబోతున్నారట. రాబోయే ఐదో నెలలో సాంగ్స్ షూటింగ్ పూర్తవుతుంది కాబట్టి ఇప్పుడిప్పుడే ఒక్కో పాట చేస్తున్నామన్నారు. తమన్ నిజానికి రాజా సాబ్ కోసం చాలా పాటలే చేశారట. కానీ నాకెందుకో మార్చేద్దాం అనిపించింది అంటూ ఎప్పుడో ట్యూన్స్ చేసిచ్చా, వాళ్ళ షూటింగ్ మొదలు పెట్టలేదు అన్నారు. దీంతో ఇవన్నీ డస్ట్ బిన్లో పడేశా అన్నారు. ఇప్పుడు కొత్తగా సాంగ్స్ కంపోజ్ చేస్తున్న డైరెక్టర్కి కూడా ఇదంతా చెప్పుకొచ్చా అన్నారు.
ఇవి ఇప్పుడు
వర్కౌట్ కావని, నేను నా మ్యూజిక్ని చీట్ చేయలేనని, ఇలా ఉండటమే కరెక్ట్ అని తమన్ చెప్పుకొచ్చాడు. ప్రభాస్ కెరీర్లోనే బాహుబలి, కల్కి, సలార్ వంటి ఫ్రాంచైజీలలో ప్రధాన పాత్రలు పోషించడంతో స్థాయి పెరిగింది. ఇవి ప్రేక్షకులను ఆకర్షించాయి. బాహుబలి భారీ విజయంతో ఆయన పాన్ ఇండియా స్టార్డమ్ ప్రారంభమైంది. ఇది తెలుగు సినిమాను దాటి ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ఆదరణ పొందింది. సలార్, త్రిబులార్ వంటి దక్షిణ భారత చిత్రాలు అంతర్జాతీయ ప్రజాదరణ పొందాయి. ముఖ్యంగా యూఎస్లో వాటికి పెరుగుతున్న ఆదరణతో ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. బాహుబలి టూ, సాహో, ఆదిపురుష్, సలార్, కల్కి two eight nine eight A D వంటి విజయాలతో ప్రభాస్ సినిమాలు నిరంతరం అధిక రాబడి లభిస్తుంది. డార్లింగ్ మూవీస్ వాటి నిర్మాణ వ్యయాలకు నాలుగైదు రెట్లు ఎక్కువగానే ఆర్జిస్తుండటంతో నిర్మాతలు రెబల్ స్టార్ కోసం ఎంత బడ్జెట్ అయినా పెట్టడానికి సిద్ధమవుతున్నారు. ప్రభాస్ ఒక నటుడిగా తన బహుముఖ ప్రదర్శనతో రొమాంటిక్ హీరోల నుంచి యాక్షన్ హీరోల వరకు, అలాగే భారతదేశం అంతటా ప్రేక్షకులను అతన్ని మరింత ఆకట్టుకునేలా చేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.